మోటకొండూరు మండలం సికిందర్ నగర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి పసుల ప్రదీప్ ను సర్పంచ్గా గెలిపించినందుకు గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా పాలకవర్గం సోమవారం రోజున ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ప్రదీప్ మాట్లాడుతూ తనపై నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ మద్దతు ప్రకటించిన ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యకు కృతజ్ఞతలు తెలియజేశారు. గ్రామ పంచాయతీ పాలకవర్గంతో కలిసి ప్రభుత్వం బీర్ల ఐలయ్య సహకారంతో గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి పదంలో తీసుకువెళ్తానని తెలిపారు. గ్రామంలో ఉన్న సమస్యలపై దృష్టి సారించి ఆదర్శ గ్రామ పంచాయతీగా సికిందర్ నగర్ ఏర్పాటు చేయడానికి కృషి చేస్తానని తెలిపారు.
సికింద్రనగర్ గ్రామ ప్రజలు నన్ను సర్పంచ్గా ఎన్నుకున్నందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మన ఊర్లో ఏ అయితే సమస్యలు ఉన్నాయో అండర్ డ్రైనేజ్ కావచ్చు, మరియు సీసీ రోడ్లు కావచ్చు, అదేవిధంగా నూతన గ్రామ పంచాయతీ భవనం కావచ్చు, మరియు కొత్త బజార్లలో మనకి వాటర్ సమస్యలు ఉన్నాయని నా దృష్టికి వచ్చినాయి. అక్కడ కూడా వాటర్ ట్యాంక్ కూడా నిర్మాణానికి మన ఎమ్మెల్యేతో సహకారంతో త్వరగతన అది కూడా పూర్తి చేస్తా చేస్తానని మీ అందరికి మాటిస్తున్నాను. నా గెలుపులో సహకరించినటువంటి సికింద్రనగర్ గ్రామ ప్రజలు మరియు నా యొక్క శ్రేయోభిలాషులు, యువతి యువకులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు మరియు తిరుకుటుంబ దేవాలయ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కొత్తగా ఎన్నికైనటువంటి వార్డు సభ్యులు ప్లస్ ఉప సర్పంచి అందరం కలిసికట్టుగా పనిచేసి మన సికింద్రనగర్ గ్రామ అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తామని మీ అందరి ముందల మాట ఇస్తున్నాను.